హ్మ్.
ఆస్వాదించడం అనేది మర్చిపోయింది నెక్స్ట్ జనరేషన్. సూర్యోదయం చూసి అన్నాడు అడగండి మీ పిల్లల్ని కానీ ఎవరినైనా నెక్స్ట్ జనరేషన్ని.
హ్మ్.
సూర్యోదయం అంటే ఎప్పుడు వాడు వస్తాడు, వెళ్ళిపోతాడు, పని ఆడు చేసుకుంటాడు.
హ్మ్.
ఎందుకు రాత్రి 2 గంటల దాకా పడుకోవడం, పొద్దున 11 గంటలకు లేవడం. సో నీకు ఇచ్చిన అద్భుతమైన జీవితం టైంని నువ్వు మిస్యూజ్ చేయట్లా.
అవును.
ఇప్పుడు గూర్ఖా ఉన్నాడు, వాడికి మరో గత్యంతరం లేదు, వాడు రాత్రి మెలుకోవాలి, పొద్దున పడుకోవాలి.
హ్మ్.
నీకేం కర్మ?
<laughs> కరెక్ట్. ఈ సంస్కృతి పునరుజ్జీవనం ఎలా జరగాలంటారు గురుగారు?
అదే పతనం, బాగా పతనం అయితే కానీ జరగదు, అంతేగా మరి.
అంటే అంతేనంటారా? హ్మ్.
ఇప్పుడు మా మనవడు వాడిని ఎత్తుకోవాలంటే వాడికి సెల్ చూపించాలి.
<laughs> హ్మ్.
వాళ్ళ బామ్మ 2 2 అంటాడు, వాడికి 3 ఏళ్ళు కూడా లేవు.
<laughs>
2 2 బెట్ట 2 2 బామ్మ అని పెట్టాడు మా ఆవిడికి. అది చూపిస్తేనే వచ్చి ఇక్కడ కూర్చుంటాడు, ఇలా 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 అంటుంటాడు.
అవును.
వాళ్ళ అమ్మ నేర్పింది, మా కోడలు నేర్పింది, ఒరే ఎక్కువసేపు చూస్తే కళ్ళు పాడైపోతాయి. నేను ఆపుతుంటా, ఏ ఎరా ఎక్కువసేపు చూస్తే ఏమైతే కళ్ళు పాడైపోతాయి అంటాడు అని చూస్తూనే ఉంటాడు.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
నెక్స్ట్ జనరేషన్ అలా అయిపోయింది. సో తల్లిదండ్రులు కూడా ఏమిటి, వాడు అన్నం తినాలంటే వాడికి సెల్ ఇవ్వాలి, వాడు స్కూల్కి వెళ్ళాలంటే అంటే లంచం ఇంట్లో మొదలు పెట్టేసాం మనం, అలవాటు చేసాం.
కరెక్ట్. అలవాటు. అవును.